హాయ్ అండి. ఈ వీక్ ఫ్యామిలీ వీక్ కదా, ఆల్రెడీ నైట్ ప్రోమో కూడా వచ్చింది కదా, తనుజ వాళ్ళ సిస్టర్ వాళ్ళ పాప వచ్చినట్టుగా. అయితే ఈరోజు తనుజ ఫుల్ ఎమోషనల్గా మనం చూడబోతున్నాం అనమాట. పాప అయితే చాలా క్యూట్గా ఉంది, మేబీ వాళ్ళ పెద్దక్క ఉన్నట్టున్నారు, వచ్చినట్టున్నారు. నెక్స్ట్ ఈరోజు నామినేషన్స్లో ఎవరి పాయింట్స్ హైలైట్ అనిపించింది, కొంతమంది కావాలనే వాళ్ళ బాండ్ని తెగ్గొట్టుకోవడం కోసమే చేసినట్టుగా ప్లాన్గా అనిపించింది. కొంతమంది నామినేషన్స్ అయితే ప్రాపర్గా చేసుకోలేక తడబడినట్టు అనిపించింది. కళ్యాణ్ మాత్రము ఎవరెవరికి సమాధానం చెప్పాలనుకున్నారో వాళ్ళందరికీ ఇచ్చి పడేశాడు. డెమాన్ ఫస్ట్ నుంచి టార్గెట్ పెట్టుకుంటూనే వచ్చాడు కళ్యాణ్. అది ఈరోజు టైం దొరికేసరికి ఇంప్లిమెంట్ చేశాడు. కానీ తను తోవుకున్న గోతులో తనే పడ్డట్టుగా చూపించాడండి. నెక్స్ట్ ఇవన్నీ నై నైట్ మిడ్ నైట్ కొన్ని ముచ్చట్లు జరిగినాయి. అంటే ఇక్కడ డెమాన్ కళ్యాణ్ని నామినేట్ చేయడానికి ముందు ఏం జరిగింది, గొడవ ఏం జరిగింది, అన్నిటికీ ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి అయితే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఫస్ట్ అక్కడ మిడ్ నైట్ ఏం జరిగింది, మామూలుగా తను నేను ఆల్రెడీ మిడ్ నైట్ ముచ్చట్లో చెప్పిన కళ్యాణ్ అండ్ తనుజ మాట్లాడుకున్నారు. వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత ఇక్కడ డెమాను రీతు ఒకే బెడ్ మీద ఒకే బెడ్షీట్ కప్పుకొని మరి కూర్చొని ముచ్చట్లు పెడుతున్నారు కదా. అక్కడికి కళ్యాణ్ వచ్చి ఏం కూర్చున్నాడు. కూర్చున్నగానే రీతు అంటుంది, ఏం మాట్లాడారా వన్ అవరు టూ అవర్స్ నీ ఫ్యూచర్ నాకు కనపడుతుందిరా అని అంటే, మీరు అనుకున్నంత ఏం లేదని ఇక్కడ కళ్యాణ్ అంటాడు. తర్వాత వెళ్ళి పడుకోపు అని రీతు అంటది. ఇంకా అక్కడికన్నా ఇంకేం చెప్తావు, డెమాన్ చెప్పలేదు చెప్పలేదు అంటే అక్కడికి చెప్తుంది కదా రీతు పోయి పడుకోపో కళ్యాణ్ అని అంటే, జస్ట్ మామూలు కూర్చుని మాట్లాడాలన్నాడు. ఈయన హట్ అయిపోయి పక్క బెడ్కి వెళ్ళిపోయి, ఆయన పక్క బెడ్డే ఉన్నాడు కదా, వాళ్ళిద్దరు మాట్లాడుకునేది వినపడుతూనే ఉంది కదా, ముగ్గురు కలిసి మాట్లాడుకోవచ్చు కదా, ఏ పక్క దేశాలకు వెళ్ళిపోయినట్టు అంత ఫీల్ అయిపోతాడు. ఎవరైనా వచ్చి మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఎందుకు స్టాండ్ తీసుకో, నువ్వు ఎందుకు పంపించవు, నువ్వు ఎందుకు అడగవు అని అంటే ఇంకెన్నిసార్లు అడుగుతావు. ప్రతి చిన్న విషయానికి అలిగేది ఈయన, ఆర్గ్యూ చేసేది తను. మళ్ళీ ఆ అమ్మాయి మాట్లాడేసరికి నువ్వు అరుస్తున్నావంటే ఒకటి రెండు సార్లు అంటే ఎవరైనా కూల్గా నిదానంగా చెప్తారు. పదిసార్లు అరుస్తుంటే నువ్వు పదిసార్లు అలుగుతుంటే ఆ అమ్మాయి ఎంత సేపు ఓపికగా చెప్తుంది. ఆ అమ్మాయి నీ కోసం ఎంత స్టాండ్ తీసుకొని నువ్వు అందరి ముందర నీల్ డౌన్ చేసి సారీ అని చెప్తే నా వల్ల బ్యాడ్ అవుతున్నాడని తను స్టాండ్ తీసుకుంది. ఆ స్థానంలో ఇంకో అమ్మాయి అంటే నువ్వు అలా డీల్ చేసిన దానికి ఎంత మాటలు మాట్లాడాలి. అయితే ఇక్కడ ఒకటి నెక్స్ట్ ముందు రోజు కూడా గౌరవ్తో మాట్లాడుతుంటే నీకు ఎలా కాలు గుంజినపై కూర్చోపోరని పక్కకి వెళ్ళి కూర్చోపోరని ఒక మాట సరదాగా అనేది అక్కడ అయిపోయింది. ఇంక ఈయన ఫీల్ అయిపోయాడు. ఈయన మాత్రం రమ్యతో తిరిగినా ఆమె టేక్ it ఈజీగా తీసుకోవాలి, ఏం చేసినా టేక్ it ఈజీగా తీసుకోవాలి, తిట్టినా నెట్టిన ఏమన్నా టేక్ it ఈజీగా తీసుకోవాలి. ఆ అమ్మాయి సరదాగా మాట్లాడినా కూడా తీసుకోలేకపోతున్నాడు. ఇది ఇంకొకటి, డెమాన్కి ఎప్పటి నుంచో వైల్డ్ కార్డ్స్ వచ్చినాక మీ బాండ్ తెగ్గొట్టుకోవాలని చెప్పి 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 మైండ్ వాష్ చేసింది. అదే టైం కోసం వెయిట్ చేశాడు, ఇదే కరెక్ట్ టైం అన్నట్టుగా తను తెగ్గొట్టాలని చూశాడు. కరెక్ట్గా ప్లాన్ ప్రకారం పక్కగా ప్లాన్ చేశాడు. ఆ ఏడుపు అదంతా ఒక అంటే దానికి కొంచెం ఆద్యం పోసినట్టుగా డ్రామా చేసినట్టుగా అనిపిస్తుంది. ఇలాంటి పర్సన్ విన్నర్ మెటీరియల్ అనిపించింది. తప్పండి, నిజంగా తప్పు. అసలు అసలు మంచిగా పోయే మూమెంట్లో అనవసరంగా తనను తనే బ్యాడ్ చేసుకొని పది మెట్లు ఎక్కడం కాదు వంద మెట్లు కిందికి దిగిపోయాడు డెమాను. తర్వాత నామినేషన్స్ స్టార్ట్ అయినాయి. ఇక్కడ మొత్తము తనూజ మీదనే ఉందని నిన్ననే ఆల్రెడీ చెప్పాను. తనూజకు ఒక పవర్ ఇచ్చిందని కూడా ఆల్రెడీ చెప్పానండి. ఇంకొకటి ఇక్కడ తనూజ సేఫ్ ప్లే ఆడే వాళ్ళకు రెండు నామినేషన్స్ ఇస్తే అసలు ఎట్లా చేస్తారు, ఒకటి ఇస్తే ఒకటి ఎలా చేస్తారు, ఎవరెవరికి ఏందనేది కరెక్ట్గానే ఇచ్చింది. ఎక్కడ ఏమి ప్రాబ్లం ఏం లేదు, అన్యాయం ఏమి చేయలేదు. ఫస్ట్ ఇక్కడ ఇమ్మాన్యుయల్కి ఇచ్చింది. ఇమ్మాన్యుయల్ ఏం చేశాడు, ఫస్ట్ రీతుని చేశాడు. నువ్వు నాకు అంత కనపడట్లేదు, అంత స్ట్రాంగ్గా లేవు, ఇంకొకటి ఏంది ఫెయిర్గా లేవు, నీకు కాన్ఫిడెన్స్ లేదు అని చెప్తున్నాడు. అయితే ఇప్పుడు సంచాలకుగా ఫెయిల్ అయినప్పుడు ఇక్కడ రీతుతో ఆర్గ్యూ చేసినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, కరెక్ట్ పాయింట్స్ పట్టుకుంటుంది రీతు, మామూలుగా ఆర్గ్యూ చేయదు, మా ఇచ్చి పడేస్తుంది. ఇప్పుడు బొమ్ అక్కడ ఏది బెలూన్ టాస్క్లో మేము అడిగినాము, అడిగినా కూడా నువ్వు ఓకే నువ్వు నువ్వు అక్కడ మరి సంచాలకుగా ఫెయిల్ అయినావు కరెక్ట్. ఆ రోజు సంచాలకుగా ఫెయిల్ అయినా ఆయనకు అర్థం కావట్లేదు, ఓన్లీ రామునే అనుకుంటున్నాడు కానీ ఈయననే అసలు ఫెయిల్ అయింది సంచాలక. ఆ రోజు రాము ఇంకా ముందే చెప్పాడు, అన్న ఇక్కడ తప్పు జరుగుతుంది ఫౌల్ గేమ్ అన్నాడు. కానీ ఇమాన్యుయలే సంచాలకుగా ఫెయిల్ అయ్యాడు. మరి ఫెయిల్ అయిన సంచాలకు ఇంకో సంచాలకు ఫెయిల్ అయినాడని ఎట్లా చెప్తాడు? అందుకే చెప్పేటప్పుడు నువ్వు కరెక్ట్గా పట్టాలి పాయింట్స్. ఇక్కడ రైతునే మంచిగా అనిపించింది.
ఒకటి క్లియర్గా కనపడుతుంది, ఇమాన్యుయల్ నామినేషన్స్ని ప్రాపర్గా చేయలేకపోతున్నాడు, బాగా తడబడుతున్నాడు అనిపిస్తుంది. రెండవ నామినేషన్ భరణి ఆనంద్ చేశాడు. నువ్వు హెల్త్ ఇష్యూస్ వల్ల గేమ్ ఆడలేకపోతున్నావు, మొన్న టాస్క్ ఎస్పెషల్లీ లాస్ట్ వీక్దే నేను తీసుకుంటున్నాను, అక్కడ నీ వల్లనే టాస్క్ ఓడిపోయింది అనడం మాత్రం నిజంగా తప్పు. హెల్త్ ఇష్యూస్ అని తీసుకురావడం కూడా ఇమాన్యుయల్ది తప్పు. ఎందుకంటే ఇప్పుడు గౌరవ్ కూడా ఫస్ట్ పడగొట్టింది గౌరవే, ఇప్పుడు భరణి అన్న కూడా రెండుసార్లు పడగొట్టాడు. కానీ ఎవరు ఆడ టాస్క్ ఆడుతున్నప్పుడు ఓడిపోవాలని ఎవరు ఆడరు, గెలవాలనే ఆడతారు. అన్ఫార్చునేట్లీ అది ఓడిపోయినప్పుడు అది తీసుకోగలగాలి. కానీ నీ వల్లనే ఓడిపోయినావు అంటే ఇప్పుడు ఇమాన్యుయల్ ఆడిన ప్రతి టాస్క్ గెలిచినట్టేనా? ఇప్పుడు గెలిస్తేనే అది గుర్తింపు ఉన్నట్ట, గెలవకపోతే ఆడిన ఆటకు గుర్తింపు లేదా? ఇలా వాదించడమే తప్పండి ఇమాన్యుయల్.
మళ్ళీ ఇక్కడ భరణి గారు ఇమాన్యుయల్ని నామినేట్ చేసినప్పుడు కూడా అక్కడ కూడా సరిగా డిఫెండ్ చేసుకోలేకపోతున్నాడు. అయితే మరి భరణి గారి కోసం ఇమాన్యుయల్ ఆడాడు కదా, మరి ఆడిన వ్యక్తి కోసం ఎందుకు చేశాడనంటే ఇప్పుడు ఆడిన వ్యక్తి కాబట్టే లాస్ట్ వీక్ ఇమాన్యుయల్ నామినేట్ చేసినప్పుడు భరణి అని యాక్సెప్ట్ చేశాడు, ప్రూవ్ చేసుకున్నాడు, ఆడియన్స్ త్రూ ద్వారా ప్రూవ్ చేసుకొని నిరూపించుకున్నాడు. మళ్ళీ సెకండ్ టైం చేసినప్పుడు కూడా ఇప్పుడు పదిసార్లు వచ్చి పొడుస్తుంటే ఒక్కసారి నువ్వు హెల్ప్ చేసావని పదిసార్లు వచ్చి పొడుస్తుంటే ఎవరు పడలేరు కదా. అందుకే ఇమాన్యుయల్ ఇక్కడ భరణి గారు కరెక్ట్ నామినేట్ చేయడం తప్పేమనిపించలేదండి. ఇక్కడ వెన్నుపోటు పడడం ఇలాంటివి ఏమీ లేదు. ఇక్కడ ఇమాన్యుయల్ మాత్రము కరెక్ట్గా ప్రాపర్గా అయితే డిఫెండ్ చేసుకోలేక తడబడిపోయాడు. నెక్స్ట్ డెమాన్. డెమాన్ ఏంటి, రీతు రీతు అండ్ కళ్యాణి నామినేట్ చేశాడు కదా. ఫస్ట్ కళ్యాణి, నువ్వు నాకు కళ్యాణ్ ఏమంటున్నాడు, అక్కడ బెడ్ టాస్క్లో తోసేసినప్పుడు నువ్వు హెల్ప్ చేసావంటే నువ్వు ఫస్ట్ భరణి అన్న మీదకి వెళ్ళినప్పుడు మరి వాళ్ళు కలిసి ఉండాలి కదా. ఇప్పుడు నలుగురం కలిసి ఆడదామని ఫస్ట్ అనుకున్నారు, తర్వాత గ్రూప్ నుంచి ఆయన ఒక్కడే తప్పుకున్నాడు, కానీ వాళ్ళందరూ గ్రూపుగా ఆడుతున్నారు కదా. మరి వాళ్ళందరూ గ్రూపుగా ఆడుతున్నప్పుడు నువ్వు వచ్చి అటాక్ చేస్తున్నప్పుడు ఆ ముగ్గురు కూడా సపోర్ట్ చేస్తారు, నువ్వు ఒక్కడే తప్పుకున్నావు, అక్కడ ఖచ్చితంగా ఈయనదే తప్పు. ఈ రోజు అర్థమైంది కళ్యాణ్, ఆ రోజు కళ్యాణ్ కెప్టెన్ అయినప్పుడు ఎంతమంది నెగిటివ్గా ట్రోల్ చేశారు, డెమాన్ హెల్ప్ చేశాడు హెల్ప్ చేశాడు డిమాన్ హెల్ప్ చేసే పర్సన్ లాగా మీకు ఈరోజు ఎక్కడైనా కనిపించాడా? డిమాన్ హెల్ప్ చేయలేడు. ఆ రోజు కళ్యాణే తన ఆడి తను తన తెలివితోనే గెలుచుకున్నాడు తప్ప ఇక్కడ డిమాన్ మాత్రం హెల్ప్ చేయలేదు. ఇంకొకటి, ఆ గోల్డెన్ స్టార్ వచ్చినప్పుడు ప్రౌడ్గా నవ్వింది. ఒకసారి వీకెండ్స్ టూ వీకెండ్స్ చూడండి, గోల్డెన్ స్టార్ వచ్చి వీళ్ళకి బ్లాక్ స్టార్ వచ్చినప్పుడు కళ్యాణ్ నిజంగానే బాధపడ్డాడు. అదే మరి శ్రీజ కోసం ఆడినప్పుడు
కళ్యాణ్ ఓడిపోతే నాగ్ సార్ అంటాడు, ఇక్కడ కళ్యాణ్ బదులు డీమాన్ని పెట్టొచ్చు కదా, డీమాన్ అయితే గెలిచేవాడంటే అప్పుడు డీమాన్ ఒక ప్రౌడ్గా ఒక యారగంట్గా వెటకారంగా నవ్వాడు. కానీ ఆ రోజు కళ్యాణ్ లేదు. ఇక్కడ క్లియర్గా డిమాందే తప్పు. డీమాన్ కావాలనే కళ్యాణ్ని ఏంటి ఏమంటారు కావాలని వాంటెడ్గా టార్గెట్గా పెట్టుకోవాలని చూస్తున్నాడు. అది గత కొన్ని వారాలుగా నుంచి చూస్తున్నాడు. అది కరెక్ట్ ఇదే మూమెంట్ అని చెప్పి చూస్తున్నాడు. ఎందుకు నైట్ గొడవ అయింది కాబట్టి రీతుతో ఈ ఈయన మాట్లాడుతున్నప్పుడు మధ్యలో వచ్చినందుకు గొడవ అయిందని, ఇంకొకటి ఎక్కడ ముందుకెళ్ళిపోతాడేమో అనే కొంచెం టెన్షన్ కూడా ఉంది. కానీ అనవసరంగా ఎక్కడ కళ్యాణ్ మాత్రం డీమాన్ ఫ్రెండ్ను కాదు అని చెప్పి ఎక్కడ తక్కువ చేసి మాట్లాడింది లేదు, బ్యాక్ పిచ్చింగ్ చేసింది లేదు. ఇతనే చేశాడు, ఇతను రీతు కలిసి చేశాడు. ఆ రోజు మాట ఇచ్చి కెప్టెన్సీ టాస్క్లో మాట ఇచ్చి first priority Ritu, second priority Kalyan అన్నప్పుడు నువ్వు మాట ప్రకారం నిలబడకుండా ఫస్ట్ కళ్యాణ్ ఎలా తీసేస్తావు? నలుగురు ఉన్నప్పుడు నువ్వు కళ్యాణ్ ఎలా తిప్పి తీస్తావు? సెకండ్ ప్రియారిటీలే కదా నువ్వు తీయాల్సింది కళ్యాణ్ని. మాట తప్పింది డీమాను. ఇక్కడ రీతుతో కూడా కావాలని టార్గెట్గా పెట్టుకొని నామినేషన్ చేశాడు. కానీ రీతు కూడా డిఫెండ్ కాసేపు చేసుకుంది, కానీ తర్వాత చేయలేకపోయింది. ఈ ఏడుపు ఇవన్నీ తర్వాత ఏమనిపించిందంటే కావాలని వీళ్ళిద్దరూ దూరం కావాలని ట్రై చేశారు. ఫ్యామిలీ వీక్ వస్తుంది కదా, ఫ్యామిలీ వీక్ నుంచి వచ్చే ఇన్పుట్స్ కూడా మళ్ళీ వైల్డ్ కార్డ్స్ వచ్చి చెప్పే మాటలే కాబట్టి కావాలనే ఇది దీన్ని తెగ్గొట్టాలనే ట్రై చేశారు. దానికి తగ్గట్టుగానే ప్లాన్ చేశారు, అమలు చేశారు, ఏడ్చారు. ఆ అమ్మాయి బాధలో మాత్రం నిజం ఉంది. నేను తన కోసం సపోర్ట్ చేసినప్పుడు నన్ను ఇలా అనడం ఎంతవరకు కరెక్ట్ అని బాధపడుతుంది. కానీ ఇక్కడ రీతు నీ కోసం ఇన్నిసార్లు ఓపిక్గా పేషెన్స్గా భరించినప్పుడు డిమాన్ ఇలా చేయడం అయితే కరెక్ట్ కాదండి. దీనిలో మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. భరణి గారు ఇంకో నామినేషన్ రీతు సంచాలకగా ఫెయిల్ అయింది. అఫ్ కోర్స్ ఇప్పుడు నలుగురు రీతును సంచాలకగా ఫెయిల్ అయిందని చేసిందంటే కరెక్టే, ఒకటి కాదు రెండు కాదు కదా, చాలా మిస్టేక్స్ చేసినాయి. అఫ్కోర్స్ ఆమె చేసిన దానివల్ల ఎవరికి అన్యాయం జరగకుండా కన్ఫ్యూజ్ చేసింది, టాస్క్ అంతా గందరగోళం చేసింది. ఇదే రీజన్స్ దివ్య అండ్ భరణి గారు చెప్పారు. దివ్య అయితే ఒక స్టేజ్ దాటి ముందుకే వెళ్ళింది, చాలా రఫ్గా రూడ్గా ఆ కుండను పలగొట్టడం కూడా కరెక్ట్ కాదు. ఇంకొకటి ప్రతిసారి దివ్య చేసే ఒక మిస్టేక్ ఏంటంటే నేను గేమ్ బాగా ఆడుతున్నా నువ్వు ఆడట్లేదు అని చెప్పి అవతల నన్ను చాలా తగ్గించి మాట్లాడుతుంది. ఇది తగ్గించుకుంటే బాగుంటుంది అని చూస్తున్నా కానీ దివ్య ఎప్పటికీ తగ్గించుకోదు, అలానే రూడ్గా బిహేవ్ చేసింది. అయితే రీతు దివ్యని నామినేట్ చేసినప్పుడు నీ వల్ల నాకు డిస్కరేజింగ్ ఉంది, నీ వల్ల నాకు నేను గేమ్ ఆడలేకపోతున్నా, ఫోకస్ చేయలేకపోతున్నా అనేది కూడా కరెక్టే అండి. కానీ సంజనా గారి విషయంలో మాత్రము మీరు అది మీరు ఇదేనంటే ఇప్పుడు తను కన్ఫ్యూజ్ చేయడానికి ఎన్నో చేస్తుంది, నీ గేమ్ మీద నీకు ఫోకస్ ఉండాలి. తను కన్ఫ్యూజ్ చేసిందని నువ్వు డైవర్ట్ అయిపోతావా? నీకంటూ ఒక గేమ్ మీద ఫోకస్ ఉండదా? నువ్వు ప్రాపర్గా డీల్ చేస్తే అసలు ఆమె నోరే తెరవదు కదా, ఆమె మాట్లాడే స్కోపే నువ్వు ఇవ్వకుండా ఉండాల్సింది. నెక్స్ట్ ఇంకోటి కళ్యాణ్ ఒక నామినేషన్ డిమాన్కి మాత్రం కరెక్ట్ ఇచ్చి పడేశాడు. ఏంటంటే ఇక్కడ నేను ఎక్కడ నిన్ను బ్యాక్ బిచింగ్ చేసలేదు చేసింది లేదు, నిన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ అని తనుజ అని అంటే నేను డిఫెండ్ చే స్టాండ్ తీసుకోలేదని అంటున్నావు కదా, నేను వెళ్ళి నేను మాట్లాడతానే ఆ తర్వాత వచ్చి సారీ చెప్పింది. నిజంగానే కళ్యాణ్ వెళ్ళి తనుజకి చెప్తేనే తనుజ వచ్చి డిమాన్కి సారీ చెప్పింది. ఒకటి అందరూ రెబల్ అని చెప్పి నేను పక్కకు పెట్టినాక నువ్వెందుకు కామ్గా ఉండవు? ఇప్పుడు కళ్యాణ్ కూడా రెబల్ అని ఫస్టే తీసేశారు, కానీ తర్వాత తనే రెబల్ అని ఎంత కంటెంట్ క్రియేట్ చేశాడు, ఆ స్కోప్ నీకు కూడా ఉందిగా, ఆ ఛాన్సెస్ ఇప్పుడు నాకు ఎన్ని ఛాన్సెస్ ఉన్నాయి, నీకు అన్ని ఛాన్సెస్ ఉన్నాయి కదా, నువ్వు కూడా చేయొచ్చు కదా అంటే అఫ్కోర్స్ ఇక్కడ బిగ్ బాస్ కళ్యాణ్కి ఒక టాస్క్ లాగా కూడా ఇచ్చాడు. అది డెమానికి మాత్రం వేయలేదు, తను మాత్రం కామ్గా ఉండిపోయాడు. మేబీ మరి ఇంకా తను అవుట్ ఆఫ్ the task అనుకున్నాడు కదా, ఒకవేళ ఆడినా కూడా ఆల్రెడీ కెప్టెన్ అయినా అని చెప్పి నేను చాలామంది తీసేస్తున్నారు తప్ప నాకు ఇంకా స్కోప్ ఇవ్వరని ఆయన కూడా కామ్గా అయిపోయాడు. నెక్స్ట్ ఇక్కడ సంజన నామినేట్ చేసింది ఎవరిని? కళ్యాణ్ని. ఏంటి ప్రతిసారి నువ్వు ఇక్కడ సంజన గారు కొంచెం తప్పుగానే అర్థం చేసుకున్నారు. నువ్వు నాకు ప్రియారిటీ ఇవ్వట్లేదని లీస్ట్ ప్రియారిటీ నాకు ఇస్తున్నావు అంటే నేను అందరినీ ఈక్వల్ చూస్తున్నా అంటే అది మాత్రం తప్పు. అందరినీ ఈక్వల్గా చూస్తే కళ్యాణి గెలవాల్సిన దగ్గర కళ్యాణి గెలుస్తాడు కదా, గెలవట్లేదని అంటే అక్కడ క్లియర్గా కళ్యాణికి సపోర్ట్ అనేది లీస్ట్ అని దొరుకుతుంది. ఇది మిస్అండర్స్టాండింగ్ చేసుకుంది, నిన్ననే ఫీల్ అయింది, అందుకే ఈరోజు వచ్చి నామినేట్ చేసింది. నెక్స్ట్ ఇంకెవరి నామినేషన్స్ ఉన్నాయి? ఇంకా లాస్ట్ సుమనన్న. సుమ్ము సుమనన్నకి తనుజ ఒక స్లిప్ ఇచ్చింది, వెళ్ళి ఇక్కడ కళ్యాణ్ దగ్గర చెప్పాడు. అసలు ఇక్కడ సుమనన్న విన్నే అవ్వలేదు, అక్కడ బాక్సే పెట్టలేదు, నువ్వు విన్నే అవ్వనప్పుడు నాకు అన్యాయం జరిగిందని నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు సుమనన్న? జస్ట్ ప్రాపర్గా పెట్టినప్పుడు ఇప్పుడు నువ్వు ఆరో బాక్స్ అక్కడ సంజన వేసింది క్లియర్గా నువ్వు వేయలేదు, ఇంకా అక్కడ క్లియర్ విన్నర్ సంజన, ఇంకా నీకు ఇక్కడ డిఫెండ్ చేసే అవకాశమే లేదు. నువ్వు ఐదో బాక్స్ పెట్టక ముందుకే తను ఆరో బాక్స్ పెట్టినప్పుడు ఇంకా నువ్వు విన్నర్ గురించి మాట్లాడింది, సంచాలకగా ఫెయిల్ అవ్వడం ఏంది? అసలు అక్కడ ఫెయిల్ అయింది రీతు కదా, నీకు దా తనలో నామినే తనలో నామినేషన్ పాయింట్స్ కనపడట్లేదు. ఎంతసేపు కళ్యాణ్ ఒకటి దొరికాడు ఈజీగా వాడేద్దామని అనవసరంగా ఓవర్ ఎక్సైటెడ్. అక్కడికి కళ్యాణ్ కళ్యాణ్ ఫస్ట్ స్టార్టింగ్లో ఇరవై సార్లు అన్నా అన్నా అని ఎంత ఓపికగా చెప్తున్నా నువ్వు వినే వింటున్నావా? పోనీ తనకు మాట్లాడే ఛాన్స్ ఏమైనా ఇస్తున్నావా? వినట్లేదు. అందుకే తను కావాలని ఆ ఫింగర్ని పెట్టి పాయింట్ అవుట్ చేయలేదు, మామూలుగానే చెప్తున్నాడు. అది నచ్చట్లేదు అనగానే మళ్ళీ సారీ చెప్పి కూడా తగ్గాడు. కానీ ఇక్కడ సుమనను కావాలని ఓవర్గా యాక్ట్ చేశాడు అనిపించింది. ఇవండి నామినేషన్స్ అన్నీ అయిపోయినాయి. అయితే ఇక్కడ దివ్య అంతగా ఎందుకు ఓవర్ రియాక్ట్ అయ్యిందంటే అఫ్ కోర్స్ అక్కడ మాట్లాడే ఛాన్స్ అయినప్పుడు చాలా ఇరిటేట్ అయిపోయింది. ఎందుకంటే తను వచ్చి నామినేట్ చేసినప్పుడు రీతునే మాట్లాడింది, మరి దివ్య వచ్చి చేస్తున్నప్పుడు కూడా రీతునే మాట్లాడుతున్నప్పుడు తను ఎందుకు కూల్గా డీల్ చేస్తుంది, అందుకే గట్టిగా మాట్లాడాల్సి వచ్చింది. అక్కడ దివ్య తప్పు ఉందంటే ఏమీ లేదు, మరి మాట్లాడే ఛాన్స్ అయినప్పుడు ఎంతసేపు అయినా ఎందుకు కామ్గా ఉంటారు? అయితే ఇక్కడ సేవింగ్ పవర్ ఒక ఛాన్స్ ఇచ్చింది కదా, ఇప్పటికైనా నీ ఇండివిజువల్ నువ్వు గేమ్ ఆడుతున్నావు అని చెప్పి నేను రీతును సేవ్ చేస్తానంటే ఇక్కడ దివ్య ఒక మాట అంటది, అంతమంది నామినేట్ చేసిన పర్సన్ని ఎలా సేవ్ చేస్తుంది, ఎందుకు చేసిందని ఇక్కడ దివ్య హర్ట్ అవుతుంది. అఫ్ కోర్స్ ఆమె ఆల్రెడీ మాట ఇచ్చింది, ఆ మాట ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, అందులో ఫ్రెండ్ కాబట్టి తనకు కాకుండా ఇప్పుడు ఎవరికి సపోర్ట్ చేస్తుంది, తన కోసము ఆ హౌస్లో కళ్యాణ్ తర్వాత అంతో ఇంత సపోర్ట్ చేసేది రీతునే కదా. సో రీతు కోసం బజర్ వాడడం కరెక్టేనా? మీ ఒపీనియన్ ఏంటని కమెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి మరిన్ని అప్డేట్స్తోనే మిడ్ నైట్ ముచ్చట్లు మరో వీడియోలో కలుద్దాము. Thank you అండి.